జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఈ ఐదో నెలలో సింహరాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మాసకాలమందు ప్రేమలో తగు జాగ్రత్తలు, ప్రేమికుల యొక్క ఫలితాలు, ప్రేమికులకు తగు తీసుకోవాల్సినటువంటి సూచనలు, సలహాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తి వివరణ తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి అంటే గతించినటువంటి సమయకాలం వరకు, అంటే ఈ మాసంలో రావటానికి ముందు వరకు ప్రేమికుల మధ్య ఏ సమస్య లేదు, ప్రస్తుతానికి ఏ ఇబ్బంది లేకుండా మేము ప్రేమాభిమానంలో రిలేషన్లో మంచిగానే హ్యాపీగానే ఉన్నాం అనుకునేటటువంటి వారు, అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న సందర్భమైనటువంటి సమస్యలు గొడవలు వచ్చి మళ్ళీ సర్దుకొని తిరిగి కలిసిపోయేటటువంటి వారు. మా ప్రేమ అనేది పెద్దవాళ్ళకి ఎవరికి తెలియదు కదా, అంటే కొంతమందికి తెలిసినా మాకు సమస్య రాదు కదా అనేటటువంటి ధీమాతో జీవిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకు ఈ సమయకాలంలో ఊహించని కొంత సమస్య ఏర్పడేటటువంటి ప్రమాదం ఉంది. అంటే పెద్దవారి నుంచైనా మీ సమస్యలో కొన్ని మీ ప్రేమకు సంబంధించి కొన్ని ఇబ్బందులు, వ్యతిరేకతలు రావటం కానీ, లేదంటే మీరు ఇష్టపడుతున్నటువంటి ఇరువురులో వారి వారి యొక్క ఫ్యామిలీస్ వారి పరంగా మిమ్మల్ని మధ్యలో దూరం పెట్టడం, లేదంటే మీ ఇరువురు మధ్య కొన్ని పర్సనల్ విషయాల వలన మీకు మీకుగానే ఈగో ప్రాబ్లమ్స్ వలన, పర్సనల్ విషయాల వలన మాట అంటే పడకపోవటం వలన దానివల్ల మీలో మీకే కొన్ని గొడవలు, ఇబ్బందులు రావటం, లేదా కొంతమంది స్నేహితులు లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పు ప్రశాంతంగా ఉన్న మిమ్మల్ని విడదీయటానికి, మనశ్శాంతిగా జీవించే మీకు లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించడానికి కొన్ని ప్రయత్నాలు, సమస్యలు ఎదురవుతాయి ఈ సమయం, అంటే ఈ మాసం ఐదో నెలలో గుర్తుంచుకోండి. కనుక ఈ సమయకాలం అంతా కూడా మీరు ప్రేమించినటువంటి వారితో చాలా ఆచితూచి మాట్లాడుకోవాలి. కాస్త నిజాయితీగా, వీలైనంత వరకు వారిని అనుమానం పడే విధంగా కాకుండా, తర్వాత పెద్దవాళ్ళ నుంచి కానీ మధ్యలో కొంతమంది చెప్పుడు మాటల నుంచి కానీ సమస్య రాకుండా చూసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోగలిగినట్టయితే ఈ సమయకాలం కొంతవరకు మీకు ఆపదలో పడకుండా ఉండేదానికి అవకాశం ఉంది. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆపదలో పడే అవకాశం ఉంది. అందుకని మీ జాగ్రత్తలు మీకు ఉన్నప్పుడు ఈ మనశ్శాంతిగా ఉన్నటువంటి జీవితాన్ని తీసుకెళ్ళి దుఃఖంలో పడేటటువంటి ప్రమాదం లేకుండా చేసుకోగలిగేటువంటి ప్రయత్నం చేసుకోవచ్చు, మంచిది.
అదేవిధంగా కొంతమందికి వివాహేతర సంబంధాలైనటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్ సంబంధించినటువంటి విషయాలు కూడా ఈ సమయకాలం అంటే దొంగ దొరికి దొరికినప్పుడే దొంగ అని పెద్దలు ఎలాగైతే అంటారో, స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొంతమంది వివాహమై పెళ్ళిళ్ళై పిల్లలు ఉండి కుటుంబం ఉండి కాస్త సమాజంలో కూడా మంచి పేరు ప్రఖ్యాత కలిగినటువంటి వారు కూడా ఏదైతే వారి యొక్క వ్యక్తిగత జీవితంలో కొన్ని పర్సనల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నటువంటి వారు ఈ సమయకాలంలో బయటపడే ప్రమాదాలు ఉన్నాయి. దాని వలన మీరు ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా నవ్వులు పాలయ్యే పరిస్థితి కానీ, ఇంట్లో మీరు కాస్త చులకనగా తయారయ్యే పరిస్థితి కానీ, లేదంటే ఆ సమస్య వలన మీరు బాధపడటము, ఆ ఏదైతే ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నటువంటి సంబంధం ఉందో దీని వలన మీరు కొద్దిగా డిప్రెషన్లోకి వెళ్ళటం, వాళ్ళు దూరం అవ్వటము, లేదంటే వారితో వ్యతిరేకత రావటము, ఆ బాధను మీరు తట్టుకోలేక కొన్ని అలవాట్లకు బానిస అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం మీకు ఎదురవుతుంది. కాబట్టి ఈ రిలేషన్లో ఉన్నటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా వర్తించటము, గుర్తుంచి నడుచుకోవటము, లోతు తెలిసి అడుగు వేయటం చాలా మంచిది. అలాగే కొంతమంది విడిపోయినటువంటి ప్రేమికులు వారిని తిరిగి కలుపుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు పెద్దగా ఫలించకపోవచ్చు ఈ మాసంలో. దానికని ఏదైతే విడిపోయినటువంటి వారిని కలుసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఉంటాయో అది కాస్త రేపు మాపు అన్నట్టుగానే ఇంకా కొంచెం తర్వాత అయినా సరే మాట్లాడతారు, తర్వాత అయినా మాట్లాడగలుగుతారు, కలుస్తారనేటువంటి ఈ నమ్మకం మీదే పోతుంది తప్ప ఈ సమయకాలంలో అంతగా మీకు దూరమైన వారు కలిసేటటువంటి అవకాశం పెద్దగా తక్కువ. అలాగే మీరు ప్రేమించినటువంటి విషయాన్ని తల్లిదండ్రులకు తెలియపరచడం వలన కూడా ఈ సమయకాలం కొంత మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొంత కన్ఫ్యూజ్లో ఉంటాం, మంచి ఏంటో చెడు ఏంటో తెలియని పరిస్థితిలో. ఏదైతే మీ ప్రేమని పెద్దలకు తెలియపరుస్తారో దాని వలన వారు మీకు కొన్ని సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వటం కానీ, తర్వాత మీకున్నటువంటి కన్ఫ్యూజ్ని విడదీసేటటువంటి ప్రయత్నం కానీ ఈ మాసకాలంలో జరుగుతుంది. కాబట్టి మీరు ఇష్టపడిన అంశం ఉంటే మీ పెద్దవారికి సమయంలో నిర్భయంగా తెలియపరచండి. తప్పకుండా మీకు ఒక మంచి, మీకు తెలియనటువంటి కొన్ని విషయాలు మీకు అర్థమయ్యేటటువంటి పరిస్థితి జరుగుతుంది. అదే మాదిరిగా కొంతమంది ఎవరైతే ఇష్టపడినటువంటి వారు వన్ సైడ్ లవ్ కానీ టూ సైడ్ లవ్ ఉన్నా దాన్ని బయటికి చెప్పడానికి సంకోచిస్తూ సరైన సమయం తెలియపరచాలో వద్దనుకున్న వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ సమయకాలంలో కాస్త మీ ప్రేమని, మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడంలో ఎటువంటి అభ్యంతరం లేకుండా పూర్తిగా తెలియపరచండి. దానివల్ల మీ మనసులో ఉన్నటువంటి విషయం వారి నుంచి కొంత క్లారిఫికేషన్ అవ్వటము, ఆ సమస్య నుంచి మీరు బయటపడటము, తర్వాత అందులో నుంచి ఉన్నటువంటి మీకు సస్పెన్స్ అనేది నుంచి కూడా బయటపడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అదే మాదిరిగా కొంతమంది భార్యాభర్తల్లో ప్రేమకు సంబంధించి లోపాలు, అంటే ఏదైతే కొంతమంది పెళ్ళైన కొద్ది రోజులకు తర్వాత పిల్లలు సంతానం ఉండి కూడా ఒకరికొకరు పడక, అత్తామామల వల్ల, పెద్దల వల్ల, కుటుంబీకుల వల్ల పడక కోర్టుని సమస్యలని, విభేదాలని, తర్వాత గొడవలు, విడాకులు, డైవర్సు కేసులు, ఈ తరహా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మాత్రము ఈ సమయకాలం వారి వారి సమస్యల్ని సర్దుకుపోవడానికి, ఒకరినొకరిని తెలుసుకోవడానికి, కలుపుకొని పెద్ద మనుషుల ద్వారాగో లేదంటే వారు ఏదైతే ఒక సెటిల్మెంట్కి వెళ్ళి ఒక సమస్యని క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారో దాని ద్వారాగా వారి సమస్యలోంచి వారు బయటపడే పరిస్థితి మాత్రం ఈ సమయకాలంలో పూర్తిగా జరుగుతుంది. చాలామందికి ఈ ప్రేమకు సంబంధించినటువంటి సమస్యల్లో తర్వాత కొంతమంది ఉద్యోగాలు చేసే దగ్గర ఈ వ్యతిరేకతలు కొన్ని, అంటే ఒక్కొక్కరు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ బతుకు తెరువు కోసం, చదువుల కోసం వెళ్ళిన వారు అక్కడ ఏర్పడిన కొన్ని రిలేషన్స్, ఒక్కొక్కరు చదువుల్లో గవర్నమెంట్ జాబుల్లో కానీ ప్రైవేట్ రంగంలో కానీ సాఫ్ట్వేర్ రంగంలో అనుకోకుండా బతుకు తెరువు కోసం వెళ్ళి అక్కడ కొన్ని ఏర్పడినటువంటి పరిచయాల్లో అన్ఎక్స్పెక్టెడ్గా ప్రేమలో పడటము, కొంత రిలేషన్ మెయింటైన్ చేయటము, తదపరి తర్వాత వాళ్ళు హ్యాండ్ ఇవ్వటము, మాట్లాడకపోవటము, ఫోన్లు స్విచ్ ఆఫ్, బ్లాక్ లిస్ట్లో పెట్టడము, వారి గురించి డిసప్పాయింట్ అయ్యి చదువుల మీద ఉద్యోగాల మీద కాన్సన్ట్రేట్ చేయలేక వాళ్ళ వలన ఎందుకు ఇలా అవుతుందో కూడా తెలియనటువంటి ఒక వేదనలో బాధపడుతున్నటువంటి వారికి ఈ సమయకాలము తర్వాత ఏదైతే కొంతమంది వివాహేతర సంబంధాల వలన ఆల్రెడీ సమస్యలు పడి బాధపడేవారు కూడా ఈ సమయకాలంలో ఒక మంచి అవకాశము, ఆ సమస్య నుంచి బా బయటపడేటటువంటి ఒక దారి దొరకటము, వారికి ఏదైతే ఆ సమయ ఆ సందర్భాన్ని ఆ సమస్యని ఎలా అవరోధించాలో తెలియనటువంటి సిచ్యువేషన్ నుంచి పూర్తిగా రియలైజ్ అయ్యేటటువంటి పరిస్థితుల్లో ఈ సమయకాలం ఈ రాశి కలిగిన వారికి అనుకూలిస్తుంది. కాబట్టి సమయాన్ని కొంచెం మీరు జాగ్రత్తగా ఆచితూచి నడుచుకోవడం మంచిది. అలాగే చాలామందిలో మనం పరిశీలన చేసినట్టయితే గర్భాన పుట్టిన అంటే తల్లిదండ్రులు పెంచి పెంచిన తల్లిదండ్రులు వాళ్ళ కడుపున పుట్టినటువంటి పిల్లలు తల్లిదండ్రుల మాటను కాదని ఎవరో మధ్యంతరం కలిగినటువంటి ప్రేమల వలన సమస్యలు పడుతూ వారిని పూర్తిగా వాళ్ళ మార్గంలోకి దాసోహం అవటం, అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో సంవత్సరాల తరబడి పదేళ్ళు ఐదేళ్ళు తరబడి ఉన్నటువంటి ప్రేమలు కూడా ఒకే రోజులో అన్ఎక్స్పెక్టెడ్గా విడిచిపెట్టేయటము, సంబంధం లేదన్నట్టుగా విడిపోవటము, అసలు సరైన కారణాలు లేకుండా మనిషికి దూరం అయ్యేటటువంటి సందర్భాలు కూడా చూస్తూ ఉంటాము. కానీ సహజంగా ఒక మనిషి కొన్ని కొన్ని చెడు పరిణామాలు జరిగినప్పుడు కూడా వ్యతిరేకంగా మారే ప్రభావాలు జరుగుతాయి. అంటే ఒక్కొక్కరు కావాలని చేసే చెడు ప్రభావాలు, చెడు ప్రయోగాలు, వశీకరణలని, మరువు మందని ఇలా కొన్ని కొన్ని దుష్ట ప్రభావాలకు సంబంధించిన ప్రయోగాలు చేసినప్పుడు కూడా సరైన దారిలో నడవాల్సిన వారు వ్యతిరేకత దారిలో నడుస్తూ ఉంటారు. ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా వచ్చి వాటి వలన ఏదైనా ఇబ్బందులు కలుగుతున్నాయనేది కూడా మీరు కాస్త చూసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో జాతకంలో ఏదైనా సమస్యలతో సతమతం అవుతూ ఉంటే దాని గురించి మీరు వేదన పడటం, బాధపడటం ఇటువంటి సందేహాలు పక్కకు పెట్టేసి కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించినట్టయితే నూటికి నూరు శాతం మీ సమస్యకు పూర్తి పరిష్కారం తెలియజేయబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.